వచ్చిన కారణం ఏంటంటే లాస్ట్ రోజు ప్రచారం కాబట్టి మాట తీసుకుని గట్టి మాట తీసుకోవాలని చెప్పేసి అందరం కలిసి వచ్చినాము. వాళ్ళు కూడా మాకు <clears throat> మాట ఇచ్చినారు. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళకు ఎలాంటి పనైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగినవి. ఏ ప్రభుత్వం మిగతా బీజేపీ ఏం లేదు, ఈడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందంటే ఎవరు పట్టించుకోలేదు. గతంలో నేను సర్పంచ్ అయినా ఎంపీటీసీ ఉన్నామంటే ఇద్దరిని పట్టించుకొని కొట్లాడి పార్టీలు వేరైనా కూడా మేము మా గ్రామం అని చెప్పేసి ఇద్దరం కలిసిమెలిసి రోజు కలుసుకొని ఆలోచన చేసి ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే ఆయన వేరే పార్టీలో కూడా ఎమ్మెల్యే దగ్గరకు వచ్చిండు, నేను పోయి కలిసి ఇద్దరం పోయి కలవాలి. ప్రతి చిన్న పనిని కూడా <clears throat> అందరికీ ఏమేమి ఇబ్బంది ఉందో ఎప్పటికప్పుడు తెలుసుకొని వాళ్ళు మా దగ్గర రావడం అడగడం, మేము కూడా హామీలు ఇవ్వడం ఒకటి తర్వాత ఒకటి నిదానంగా చేసుకున్నాం. ఆ నమ్మకంతోనే మేము ఈరోజు ఫైనల్ రోజు కాబట్టి గట్టి <clears throat> మాకు మాట ఇవ్వాలని చెప్తే ఏ రోజైనా మేము మీకు మాట ఇచ్చి తప్పినామా? ఇప్పుడు కూడా మేము మాట ఇస్తున్నాం. మీరు గిరి వచ్చినప్పుడు ఎప్పుడైనా మేము మాట ఇచ్చిన మాట తప్పలేదు. ఇప్పుడు కూడా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము 100కి 100% నమ్ముతున్నాం వాళ్ళని.